హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, వనకం, ఆదాబోసే. మన ఇళ్ళల్లో ఫంక్షన్స్ అయినా పండుగలు వస్తున్నా కూడా మన చేతులు ఎర్రగా ఉంటే బాగుండు అని ముందు చకచక ఆ గోరింటాకు తయారు చేసుకొని పెట్టుకుంటాము. ఒక చిన్న చిట్కా అండి, గోరింటాకులు ఇదొక్కటి వేసి చూడండి, 5 నిమిషాల్లోనే చెయ్యి ఎర్రగా పండుతుంది. అదేంటో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. ఇంటి పక్కనే చెట్టు ఉంటే అన్నీ తీసుకొని వచ్చి కొమ్మలు కొమ్మలుగా అన్నీ ఈ విధంగా కట్ చేసామండి.
మాతో పాటు
మా తమ్ముడు పిల్లలు కూడా అండి చక్క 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 పనులు అయితే ఫాస్ట్గా చేసేస్తారు. ఇప్పుడు జనరేషన్ పిల్లలు చేయమంటే అల్లాడిపోతారు. మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలు కూడా ప్రతి పనిలో కూడా చక్కగా ఎంజాయ్గా పాల్గొని చేస్తారు. మేమంత హ్యాపీగా ఎంజాయ్గా పనులన్నీ చేసుకుంటుంటాం. చూడండి, గోరింటాకు మేము తీస్తుంటే మేము తీస్తామంటూ ఎంత చక్కగా ఒలుస్తున్నారు. ఇప్పుడు చూసారండి, బుడతడు, మా బుడతడు చక్కగా భలే పనులు చేసేస్తాడు. ఏ పనులైనా కూడా నేను చేస్తా. చపాతీ చేస్తున్నా కూడా చక్కగా చపాతీ చేయటంలో కానీ ఇంట్లో ప్రతి పనిలో కూడా నేను చేస్తాను అంటూ అల్లరి చేస్తూ ముందుకొచ్చి పని సక్సెస్ చేస్తాడు.
ఒక బ్యాగ్ తెస్తే క్యాష్ తెస్తే అవి.
గోరింటాకైతే తీయటం అయిపోయిందండి. దీనిలో పెరుగు వేయాలి. ఇప్పుడు కనిపిస్తున్న గోరింటాకి మనం టీ తాగే అంత గ్లాసు పెరుగు వేసుకొని ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, ఒక్క పలుకులు అన్నీ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా మెత్తగా తయారవుతుంది. ఈ గోరింటాని పెడుతుంటుంటేనే చేతికి పండుతుంది అనమాట. 5 మినిట్స్ ఉంటే చాలండి, గోరింటాకు చాలా చక్కగా చేతులు ఎర్రగా పండుతాయి అన్నమాట. సో ఈ విధంగా గోరింటాకు తయారు చేసేటప్పుడు వేయటం మర్చిపోమాకండి. చింతపండు, ఒక్క పలుకులు, పెరుగు అన్నీ వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టి గ్రైండ్ వేసి చేతికి పెట్టుకున్న 5 నిమిషాల తర్వాత కడిగేస్తే చక్కగా ఈ విధంగా ఎర్రగా పండుతాయి చేతులు. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే అండి, thank you, thanks for watching. Have a nice day. Bye.